మాజీ ముఖ్యమంత్రి KCR వల్లనే మేడిగడ్డ నాశనమైందని, కృష్ణా జలాల పంపిణీలో రాష్ట్రానికి అన్యాయం జరిగిందని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. KCR, KTR, హరీష్ రావు పదే పదే అబద్ధాలు చెబుతూ ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ధ్వజమెత్తారు. జాతీయ డ్యాం సేఫ్టీ అథారిటీ మధ్యంతర నివేదిక ఆధారంగా కాళేశ్వరంపై ముందుకు వెళ్తామని మంత్రి ఉత్తమ్ తెలిపారు. లోక్సభ ఎన్నికల్లో భారాసకు డిపాజిట్లు గల్లంతవుతాయని, ఆ తర్వాత పార్టీ కనుమరుగవటం ఖాయమని జోస్యం చెప్పారు.
కొన్ని రోజులుగా రాష్ట్ర ప్రభుత్వంపై భారాస నేతలు చేస్తున్న విమర్శలను రాష్ట్ర మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి తిప్పికొట్టారు. గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైన ప్రాజెక్టులు, కృష్ణా జలాల కేటాయింపులు, విద్యుదుత్పత్తి, కొనుగోళ్లు, సరఫరా, ధాన్యం కొనుగోళ్లు తదితర అంశాలపై అమాత్యులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. మాజీ సీఎం KCR పదే పదే అబద్దాలతో గోబెల్స్ ప్రచారం చేస్తున్నారని మంత్రి ఉత్తమ్ మండిపడ్డారు. రాష్ట్రంలో విద్యుదుత్పత్తి 12,000 మెగావాట్లకు పెంచామని KCR చెప్పడంలో వాస్తవం లేదని ధ్వజమెత్తారు.
అదేదో నేను 7,700 మెగావాట్ల నుంచి 19,000 మెగావాట్లు చేసిన అంటాడు. పచ్చి అబద్ధం. నేను ఆన్ రికార్డ్ చెప్తున్నా, KCR 10 ఏళ్ల హయాంలో వాళ్ళు మొదలుపెట్టి పూర్తి చేసింది ఏకైక విద్యుత్ ప్రాజెక్ట్ భద్రాద్రి పవర్ ప్రాజెక్టు. అది కూడా అవుట్డేటెడ్ ఆబ్సొలీట్ టెక్నాలజీ తీసుకొచ్చి ఒక 30 ఏళ్ల పాటు తెలంగాణ ప్రజలపై, తెలంగాణ వినియోగదారులపై భారం మోపిపోయినరు. దేశంలో ప్రపంచమంతా super critical technology, latest technology వాడుతుంటే సబ్ క్రిటికల్ టెక్నాలజీ వాడి coal usage is more, pollution is more, per unit cost is more. అది వాళ్ళ కాంట్రిబ్యూషన్ పవర్ సెక్టర్లో.
KCR అధికారంలో ఉండగానే కూలిపోయిన మేడిగడ్డ బ్యారేజీకి ఇప్పుడు మరమ్మతు చేస్తామనడం హాస్యాస్పదమని ఉత్తమ్ కుమార్ రెడ్డి విమర్శించారు. కమిషన్ల కోసం KCR కుటుంబ కక్కుర్తి వల్లే ఆనకట్టలో లోపాలు వచ్చాయని ఆరోపించారు. ప్రాజెక్టు కుంగిన తర్వాత గత ప్రభుత్వమే నీటిని వదిలేసి కాంగ్రెస్ సర్కారుపై నింద మోపడం ఏమిటని నిలదీశారు. కాళేశ్వరం మీద ఇప్పటికే 95,000 కోట్లు ఖర్చు చేశారని, పూర్తయ్యే నాటికి 1,50,000 కోట్లవుతుందని వివరించారు.
మేడిగడ్డ బ్యారేజ్ కూలిపోయింది ఏ రోజు? 21 అక్టోబర్ 2023. ఎవరు ముఖ్యమంత్రి? కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఎవరు ఇరిగేషన్ మంత్రి? కల్వకుంట్ల చంద్రశేఖరరావు. అసలు మేము వచ్చింది, అధికారంలో వచ్చింది, ప్రమాణ స్వీకారం చేసిందే డిసెంబర్ 7వ తారీఖున. అక్టోబర్ 21 తారీఖు నుంచి డిసెంబర్ 7వ తారీఖు వరకు నోరు మెదపలేదు KCR. ఆన్ రికార్డ్ ఒక్కసారి కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మీ వల్ల, మీ అసమర్థత వల్ల, మీ అవినీతి వల్ల, మీ కమిషన్ల కక్కుర్తి వల్లనే Kaleshwaram project, Medigadda barrage collapse అయిపోయినాయి. ఈ రాష్ట్రానికి పర్మనెంట్గా గుదిబందగా మారింది.
నీటి కేటాయింపుల్లో ఉమ్మడి రాష్ట్రంలో కన్నా భారాస హయాంలోనే రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేశారని మంత్రి ఉత్తమ్ దుయ్యబట్టారు. కేసీఆర్ అసమర్థత వల్లే తెలంగాణకు 299 టీఎంసీలు, ఏపీకి 512 టీఎంసీల కేటాయింపు జరిగిందని విమర్శించారు. 70% పరివాహక ప్రాంతం ఉన్న తెలంగాణ 555 టీఎంసీలు రావాలని కృష్ణా ట్రిబ్యునల్ను ఆశ్రయించినట్టు తెలిపారు. కేసీఆర్, జగన్ దోస్తీతోనే నీటి దోపిడీ జరిగిందని ఆరోపించారు.
ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఇది పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి 11,000 క్యూసెక్లు తీసుకుపోతుండే. రాజశేఖర రెడ్డి గారి హయాంలో 2005లో 44,000 క్యూసెక్లు తీసుకుపోవడానికి ఎక్స్పాన్షన్ చేశారు. అత్యంత దుర్మార్గం ఏంటంటే తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రిగా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పోతిరెడ్డిపాడు నుంచి ఆ కెపాసిటీ ఎన్హాన్స్ ఇప్పుడు 92,000 క్యూసెక్లకి ఎన్హాన్స్ చేయబడుతుంది.
గత ప్రభుత్వంలో కంటే ఎక్కువగా కొనుగోలు కేంద్రాలు పెట్టడంతో పాటు రాష్ట్రంలో ఇప్పటికే 9.43 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించినట్లు మంత్రి ఉత్తమ్ తెలిపారు. భారాస హయాంలో నిర్లక్ష్యానికి గురైన డిండి, ఎస్ఎల్బీసీ సొరంగం, ఉదయ సముద్రం, బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టులను పూర్తి చేస్తామని స్పష్టం చేశారు.
వాళ్ళకి పార్లమెంట్ ఎలక్షన్స్లో వచ్చే పార్లమెంట్ సీట్ల సంఖ్య 0. 14-15 సీట్లో మూడో స్థానంలో డిపాజిట్ కోల్పోతారు. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ మనుగడ, బీఆర్ఎస్ పార్టీ ఎగ్జిస్టెన్స్ చాలా డౌట్ఫులే, వాళ్ళ మనుగడ ప్రశ్నార్థకమే అని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
ప్రగతి భవన్ ప్యాలెస్ నుంచి చిన్న ఇంట్లోకి వెళ్లడంతో కేసీఆర్కు మతిపోయినట్లు మాట్లాడుతున్నారని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విమర్శించారు. విద్యుత్ విషయంలో భారాస అధినేత పచ్చి అబద్దాలు చెప్పారని ధ్వజమెత్తారు. మానేరు పనులు చేసిన కాంట్రాక్ట్తో తనకు ఎలాంటి సంబంధం లేదని ఎన్నిసార్లు చెప్పినా పదే పదే మాట్లాడుతున్నారని మండిపడ్డారు.
ఒక ముత్తయ్య నాయుడు అనే కంపెనీ పేరు మీద హరీష్ రావు బినామీగా ఉంటూ ఆ వర్క్ తీసుకొని అది ఒక 1000 కోట్లకి ఎంతనో దాని ఒరిజినల్ నాకు అంత డీటెయిల్స్ తెలియదు, ఇంతవరకు దీన్ని క్లారిఫై చేస్తున్నా. అది వేరే వాళ్ళకి ఇచ్చి బినామీ ముత్తయ్య నాయుడు పేరు మీద తీసుకొని హరీష్ రావుని మనుషులను పెట్టుకొని చేసి 300-400 కోట్లు దోసుకున్నాడు అన్న హరీష్ రావు. అది దాని విషయం, నాకు సంబంధం లేదు.
ఫోన్ ట్యాపింగ్ అంశంలో చట్టం తన పని తాను చేసుకుపోతుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. విచారణలో బయటపడుతున్న అంశాలు విస్మయాన్ని కలిగిస్తున్నాయని వెల్లడించారు.